మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
కోరెడ్ల విజయ్ గారు యూటీఎఫ్ నుంచి తమ యూటీఎఫ్ ఉపాధ్యాయ సంఘం నుంచి తన బరిలోకి దిగుతానికి సిపిఐ, సిపిఎం పార్టీలు కూడా ఆవిడకి మద్దతు ఇస్తున్నారు. మరోవైపు అక్కడ చూడొచ్చు, ఏపీటీఎఫ్ ఎవరైతే ఉన్నారో ఆ పాకలపాటి రఘువర్మ గారు తెలుగుదేశం పార్టీతో పాటు జనసేన కూడా మద్దతు ఇస్తుంది. ఈయన ఏపీటీఎఫ్ ఉపాధ్యాయ సంఘం నుంచి బరిలో నిలవనున్నారు. మరోవైపు అక్కడ చూడొచ్చు, పిఆర్టీయు మరియు పిఆర్టీ మిత్రపక్షాలు. సో ఎవరైతే ఉన్నారో పిఆర్టీఎఫ్ నుంచి గాదే శ్రీనివాస నాయుడు కూడా బరిలో ఉన్నారు. దీనికి బీజేపీ కూడా మద్దతు ఇస్తుంది. అయితే ఈ పూర్తిగా వీరి ముగ్గురు మధ్య పోటీ నిలవనుంది. అయితే ఈ రోజు జరిగిన ఎన్నికల తర్వాత ఏవైతే బ్యాలెట్ పత్రాలు ఉన్నాయో అవన్నీ కూడా కౌంటింగ్ సెంటర్ నుంచి ఒక సేఫ్టీ ప్లేస్ కి తరలిస్తారు. సేఫ్టీ ప్లేస్ తరలించాక మార్చి 3వ తారీఖున కౌంటింగ్ అయితే ప్రారంభమవుతుంది. మార్చి 3వ తారీఖున కౌంటింగ్ చేసి ఎవరు గెలిచారు అనేది కూడా ఏ అభ్యర్థి అయితే గెలిచాడో ఆ వివరాలు అయితే వెల్లడించున్నారు. ఏదేమైనప్పుడు కూడా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటి ఎన్నిక కావడంతో మరో తెలుగుదేశం పార్టీ ఏదైతే ఉందో కూటమి ప్రభుత్వం చాలా ప్రెస్టేజ్ గా తీసుకుంది ఎన్నికలు అయితే. సో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడ భద్రతను కట్టుదిట్టం చేసింది. కట్టుదిట్టం చేసి ఏవైతే ఉందో ఈ ఎన్నికల్లో ఉపాధ్యాయులు మాత్రమే ఓటింగ్ వేయడం కూడా జరుగుతుంది. ఆ ఉపాధ్యాయులు, ఉపాధ్యాయ సంఘాలన్నీ కూడా ఇందులో కీలక పాత్ర పోషిస్తాయి ఈ ఎన్నికల్లో. అయితే ముగ్గురు 9 మంది బరిలో నిలిచినప్పటికీ కూడా పోటీ అనేది ప్రధానంగా 3 పార్టీల నుంచే ఉంటుంది, 3 ఉపాధ్యాయ సంఘాల నుంచే ఉంటుంది, ఆ ముగ్గురి మధ్య ఉంటుంది. ఎందుకంటే ఆ ముగ్గురులో ఒకరు పాకలపాటి రఘువర్మ గారు సిట్టింగ్ ఎమ్మెల్సీగా ఉన్నారు ఆయన. తర్వాత గాదే శ్రీనివాస నాయుడు, ఈయనకి బీజేపీ మద్దతు ఇచ్చింది. మరోవైపు యూటీఎఫ్ అభ్యర్థి అయినటువంటి కోరెడ్ల విజయగౌరి, ఆమెకి వచ్చి యూటీఎఫ్ విద్యార్థి సంఘంతో పాటు సిపిఐ, సిపిఎం వామపక్షాల మద్దతు కూడా పూర్తి స్థాయిలో ఉంది. అయితే ఈ రోజు 4 గంటల వరకు కూడా ఎన్నికలు అయితే కొనసాగుతాయి. సుమారు 123 పోలింగ్ కేంద్రాల్లో ఉమ్మడి ఉత్తరాంధ్ర ఏదైతే ఉందో ఉమ్మడి ఉత్తరాంధ్ర మీద కూడా ఉమ్మడి ఉత్తరాంధ్రకు సంబంధించి పూర్తి స్థాయిలో వీరందరూ కూడా ఓటింగ్ వేసేందుకు అర్హులుగా ఉంటున్నారు. ఇందులో సుమారు 22,473 మంది ఓటర్లుగా ఉన్నారు. ఎవరైతే వీరందరూ కూడా ఉపాధ్యాయులు, టీచర్లు, దానికి సంబంధించినటువంటి వీరందరూ కూడా ఓటింగ్ వేసేందుకు అర్హులుగా ఉంటారు. అయితే ఉమ్మడి ఉత్తరాంధ్రలో సుమారు వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ 6 జిల్లాల కింద విడిపోయింది. ఈ 6 జిల్లాల నుంచి కూడా అధిక సంఖ్యలో వీరందరూ కూడా వచ్చి సుమారు 8 నుంచి కూడా సాయంత్రం 4 వరకు కూడా పోలింగ్ అనేది కొనసాగుతూ ఉంటుంది. 123 పోలింగ్ కేంద్రాలు అయితే పోలింగ్ కొనసాగుతుంటుంది. అయితే ఇక్కడ యూటీఎఫ్ కు సంబంధించి యూటీఎఫ్ విద్యార్థి సంఘం నుంచి నిలబడుతున్నటువంటి నాయకురాలు కోరెడ్ల విజయ గౌరి గారు అయితే తమకి సిపిఐ, సిపిఐ పార్టీ వామపక్ష నాయకుల పార్టీలు కూడా మద్దతు తెలపడంతో ఆవిడ గెలుపు అవకాశాలు ఏ విధంగా ఉన్నాయని ఇక్కడ యూటీఎఫ్ కు సంబంధించిన నాయకులు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, కోరెడ్ల విజయ్ గారికి ఏ విధంగా మద్దతు ఉంది, ఆవిడ గెలిచే అవకాశాలు ఉన్నాయంటారు?
ఈరోజు టీచర్లు కోరుట్ల విజయగౌరి గారిని ప్రత్యామ్నాయ అభ్యర్థిగా చూస్తున్నారు. గతంలో పిఆర్టీయు నుంచి 2 సార్లు గెలిచారు. రీసెంట్ గా సిట్టింగ్ ఎమ్మెల్సీ ఏపీటీఎఫ్ నుంచి గెలిచారు కాబట్టి సో టీచర్లు అందరూ కూడా యూటీఎఫ్ ని, అలాగే పీడిఎఫ్ ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్ అభ్యర్థి కోరుట్ల విజయగౌరి గారిని ప్రత్యామ్నాయ అభ్యర్థిగా చూస్తున్నారు. మా గెలుపు అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఈవిడ గెలుపు అనేది ఈ రోజు విద్యారంగ పరిరక్షణ కోసం, ఉపాధ్యాయుల కోసం అవసరమై ఉంది ఈ రోజు. ఎందుకంటే గత ప్రభుత్వం ఏవైతే విద్యని వినాశనానికి దారితీసే పాలసీస్ ని కలిగి నడిచిందో, ఈ ప్రభుత్వం కూడా ఆ పాలసీస్ కొనసాగింపుగానే ఉంది తప్ప విద్యారంగాన్ని పరిరక్షించే దిశగా అయితే లేదు. అంచేతంటే సాల్ట్ ప్రోగ్రామ్ కావచ్చు, 117 జీవో కావచ్చు, సో స్కూల్స్ విలీనం కావచ్చు, యూపీ స్కూల్స్ నెట్టేయడం కావచ్చు, అలాగే ఈ రోజుకి 1వ తారీఖు జీతాలు ఒక్క నెల మాత్రమే కొత్త ప్రభుత్వం ఇచ్చింది, తర్వాత నుంచి ఇవ్వలేకపోయింది. అదే రీతిగా పెండింగ్ లో ఉన్న డిఏలు, అలాగే పిఆర్సీ కాల పరిమితి 18 నెలలు గడిచింది, అది కూడా ప్రకటించిన సందర్భాలలో ఏమీ లేవు ఈ ప్రభుత్వంలో. అంచేతంటే పోరాడే అభ్యర్థిగా ఉపాధ్యాయులు కోరుట్ల విజయగౌరి గారిని చూస్తున్నారు కాబట్టి మేము గెలుస్తున్నాం.
ఈ రోజు మేమందరం కూడా అంటే ఎస్టీయు, పిఆర్టీయు, పీడీస్ యూనియన్, అలాగే తెలుగు పండిట్స్ యూనియన్స్ అన్ని చాలా పండిట్స్ అన్ని కూడా యూనియన్స్ అన్ని కూడా టీచర్స్ యూనియన్స్ అన్ని కూడా ఇప్పుడు శ్రీనివాస నాయుడు వెనకాతలే ఉన్నాయి. ఎందుకంటే శ్రీనివాస నాయుడు గెలుపు మన ఒక్క ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ నియోజకవర్గానికే కాదు, రాష్ట్రం మొత్తానికి అతని అవసరం అయితే ఉంది. ఎందుకంటే రాజకీయ నాయకులతో కుమ్మక్కై కానీ లేదంటే ఆ ప్రలోభాలకు లొంగి కానీ అతను ఎప్పుడు కూడా పనిచేయలేదు. ఈ రోజు ఏ పార్టీ అయితే అధికారంలోకి వస్తే వాళ్ళని ఒప్పించి మెప్పించి ఉపాధ్యాయ సమస్యలను తీర్చడానికి శ్రీనివాస నాయుడు ఉన్నాడు తప్ప ఎవరికి అతను పొత్తులు పెట్టుకోవడం కానీ లేకపోతే ఎవరి దగ్గర అనుబంధంగా ఉండడం కానీ లేదు. శ్రీనివాస నాయుడు లక్ష్యం ఏంటంటే ఉపాధ్యాయ సమస్యల పరిష్కారం.
ఇటువంటి గాదే శ్రీనివాస నాయుడుకి సంబంధించి ఆయన మద్దతుదారులు ఉన్నారు. సో ఆయనకి బీజేపీతో పాటు ఏ పార్టీలు, ఏ ఉపాధ్యాయ సంఘాలు మద్దతు ఇచ్చి అడిగి తెలుసుకున్న ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈరోజు గాదే శ్రీనివాసులు గారికి మద్దతు ఏ విధంగా ఉంది?
సార్, నేను అనకాపల్లి జిల్లా ఎస్టీయు జనరల్ సెక్రటరీ సార్. ఈ రోజు మనకి ఉత్తరాంధ్రలో చూసుకుంటే అనేక ఉపాధ్యాయ సంఘాలు, అంటే మనకి సివిల్ జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ లో ఉన్నటువంటి ప్రధానమైన 5 సంఘాల్లో 4 సంఘాలు అనేవి మనకి ఇక్కడ ఇటువైపే ఉన్నాయి. ఆపస్ అవ్వచ్చు, ఎస్టీయు అవ్వచ్చు, మళ్ళీ చూసుకుంటే పండిత పరిషత్ అవ్వచ్చు, పీడీపీఈటీ అసోసియేషన్ కావచ్చు, ఆయా ఆప్టా కావచ్చు, నెక్స్ట్ మళ్ళీ చూసుకుంటే ఏమో ఈ జూనియర్ లెక్చరర్స్ కావచ్చు, నెక్స్ట్ మళ్ళీ చూసుకుంటే ఏమో tribal welfare, social welfare, model schools, ఇలా ఒకటేని కాదు కేజీబీస్ అన్ని సంఘాలు కూడా ఒకే వ్యక్తి వెంట ఈ రోజు నడుస్తున్నాయి. కారణం ఏంటంటే ఆయన పనితనం మీద ఉన్నటువంటి నమ్మకం. ఆయన గత 12 సంవత్సరాల్లో అనేక జీవోల్ని మనకు ప్రభుత్వాలతో వాదించి పోరాడి మరి కూడా తీసుకురావడం జరిగింది సార్. ఈ రోజు ఉపాధ్యాయ లోకం అంతా కూడా ఒకే ఒక వ్యక్తి అంటున్నదంటే ఆయనే మన శ్రీనివాస నాయుడు గారు. ఎందుకంటే ఎన్ని సంఘాలు మద్దతు ఇస్తున్నాయంటే కారణం ఏంటి, ఒక వ్యక్తి పని చేస్తున్నాడు, ఈయనైతేనే ఉపాధ్యాయులకి సమస్యలు తీర్చగలడు అనే ఉద్దేశంతోనేమో ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి అన్ని ఉపాధ్యాయ సంఘాలు కూడా ఏకతాటిపై వచ్చి శ్రీనివాస నాయుడు గారి గెలుపుకి కృషి చేస్తున్నాయి. డెఫినెట్ గా 3వ తారీఖు జరుగుతున్నటువంటి ఈ ఎలక్షన్స్ లో అఖండ మెజారిటీతో, భారీ మెజారిటీతో శ్రీనివాస నాయుడు గారు గెలవనున్నారు. అది మాత్రం 100% షూర్ సార్. ఈ రోజు చూసుకుంటే ఏ ఉపాధ్యాయుని కలిపినా సరే మనకు పనిచేసే వ్యక్తి కావాలి తప్ప పడుకునే వ్యక్తి కాదని చెప్పేసి ఈ రోజు ముక్త కంఠంతో అందరూ కూడా ఆయన వెంటే నడుస్తున్నారు. మీరు చెప్తున్న ఈ సుమన్ టీవీ చెప్తున్న గెలిచిన తర్వాత కూడా మీరే విజయోత్సవాలకు వచ్చి 100% ఆయన విజయాన్ని మీరు చూస్తారని చెప్పేసి మా పిఆర్టీయు, ఐఎస్టీయు అలాగే మిత్ర సంఘాల తరఫున.
చోడవరంలో జరుగుతున్నటువంటి ఎన్నికలకు సంబంధించి ఏపీటీఎఫ్ ఎవరైతే ఉన్నారో పాకలపాటి రఘువర్మ గారు ఉన్నారు. రఘువర్మకు సంబంధించి ఆయన మద్దతుదారులు ఉన్నారు. సో ఎన్నికలు ఏ విధంగా జరుగుతున్నాయి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ప్రస్తుతం ఏ విధంగా జరుగుతుంది?
నేను మహాలక్ష్మి నాయుడు అండి, ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ అనకాపల్లి జిల్లా ఉపాధ్యక్షుడు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ తాలూకా అభ్యర్థి శ్రీ పాకలపాటి రఘువర్మ గారు. రఘువర్మ గారికి మద్దతుగా సుమారు ఓ 10 ఉద్యోగ సంఘాలు, అలాగే తెలుగుదేశం మరియు జనసేన పార్టీ, అలాగే విద్యా సంఘాలన్నీ కూడా సపోర్ట్ చేస్తూ ఉన్నాయి. ఖచ్చితంగా 100కి 100% రఘువర్మ గారే గెలిచి తీరుతారు. ఎందుకంటే ఆయన ఎటువంటి స్వార్థము లేని, ఎటువంటి కళంకము లేని, ఎటువంటి మచ్చ లేని విధంగా గత 6 సంవత్సరాలుగా ఎమ్మెల్సీగా మాకు సేవలు అందించారు. ప్రతి ఉద్యమంలోనూ మాతోనే ఉన్నారు. విద్యా, ఉద్యోగ, ఉపాధ్యాయ సమస్యలన్నింటిలోనూ ఆయన భాగస్వాములుగా ఉన్నారు. కాబట్టి ఆయన మిస్టర్ క్లీన్, ఆయన వేలెత్తి చూపే విధంగా ఒక్క పని కూడా లేదు. కాబట్టి మేధావులందరూ తప్పనిసరిగా రఘువర్మ గారికే ఓటేసి గెలిపిస్తారనే నమ్మకంతో ఖచ్చితంగా ఉన్నామండి. ఇక్కడ చోడవరంలో 306 ఓట్లు ఉన్నాయి. ఆల్రెడీ 225 ఓట్లు పోలవడం జరిగింది ఈ సమయానికి. ఈ 225లో 200 పైనే రఘువర్మ గారికి మొదటి ప్రాధాన్యత ఓట్లు పడతాయి ఖచ్చితంగా. మీరు టెంట్ కూడా చూస్తా ఉన్నారు, అందరూ కూడా ఇక్కడే ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రధానోపాధ్యాయుల సంఘం, డెమోక్రటిక్ టీచర్స్ ఫెడరేషన్, రాష్ట్ర భాషోపాధ్యాయ సంస్థ, నోబుల్ టీచర్స్ అసోసియేషను, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉపాధ్యాయుల సంఘం, ఆంధ్రప్రదేశ్ గురుకుల విద్యాలయాల ఉపాధ్యాయుల సంఘం, డెమోక్రటిక్ పిఆర్టీయు సంఘం, government college teachers association, Andhra Pradesh private schools association, direct recruited government junior lecturers association మరియు గిరిజన సంక్షేమ శాఖ, KGBV, polytechnic, ITI, model schools, Navodaya పాఠశాల ఉపాధ్యాయులు, వీరందరూ కూడా రఘువర్మ గారికి మద్దతుగా నిలిచారండి. ఆయన తాలూకా సేవలని గత 6 సంవత్సరాలుగా వాళ్ళు గుర్తించి కాబట్టి ఖచ్చితంగా మెజారిటీ, అత్యధిక మెజారిటీ రఘువరం గారు.
ఈ మూడు పార్టీలు కూడా ఏపీటీఎఫ్ కావచ్చు, యూటీఆర్ఎఫ్ కావచ్చు, యూటీఎఫ్ కావచ్చు. సో ఈ మూడు ప్రధాన పార్టీల నుంచి మూడు ప్రధాన అభ్యర్థులు బరిలో ఉన్నారు. ఒకటి పాకలపాటి రఘువర్మ గారు, అలాగే గాది శ్రీనివాస నాయుడు, కోరెట్ల విజయ్ గారు. అంతా అంటే 9 మంది పోటీ చేస్తున్నప్పటికీ కూడా ప్రధానంగా ఈ మూడు పార్టీలు అంటే ఈ ముగ్గురి మధ్య గెలుపు అవకాశాలు దోబూచులాడుతూ ఉంటుంది. అయితే ఈ రోజు ఎవరైతే ఉన్నారో ఆ మూడు ప్రధాన పార్టీలకు సంబంధించిన మద్దతుదారులందరూ కూడా ఎవరికి వారే ధీమా వ్యక్తం చేస్తున్నారు. మా పార్టీ అభ్యర్థి గెలుస్తుంది అంటే మా పార్టీ అభ్యర్థి గెలుస్తుంది, ఎందుకంటే మేము చేసిన సంస్కరణలు ఎంత గొప్పగా ఉన్నాయి, ఎందుకంటే అందరూ కూడా ఈ రోజు ఉపాధ్యాయులు అందరూ కూడా ఏరుకోరి మా పార్టీ అభ్యర్థిని నిలబెట్టి గెలిపించుకుంటున్నారంటే ఎవరికి వారు ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఎవరు గెలుస్తారు ఎవరు ఓడతారు అనేది వచ్చే నెల 3వ తారీఖు వరకు ఎదురు చూడాల్సిన పరిస్థితి. ఏమైనా మార్చి 3వ తారీఖున ఈ ఎమ్మెల్సీ అభ్యర్థులకు సంబంధించి భవితవ్యం తేలాలంటే చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. కెమెరా పర్సన్ సత్యప్రసాద్తో చందు, సుమన్ టీవీ, visakhapatnam.